కాయలు తీసుకెళ్ళి మీరు కూడా అదే ప్రకారం జీవన ఎరువులు, సేంద్రియ ఎరువులు, జీవ నియంత్రకాలు వీటినన్నింటిని అదనంగా వాడి ఇటువంటి దిగుబడులే సాధిస్తారని కోరుకుంటున్నాను. మనము ఈ రకంగా జీవన ఎరువులు, జీవ నియంత్రకాలు, సేంద్రియ ఎరువులు వీటిని ఉపయోగించి పండించే పంట యొక్క విత్తనము జన్యు మార్పిడి ఆటోమేటిక్గా అదే జరిగిపోతుంది. చాలా ఆరోగ్యకరంగా పెరుగుతాయి, తెగుళ్లను తట్టుకునే శక్తి కలిగి ఉంటాయి ముందే ఆ విత్తనము. మనం మళ్ళీ పైరు వేసినప్పుడు తెగుళ్ళు దరి రాకుండా వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉండటం వలన వీటికి తెగుళ్ళు దగ్గరికి రావు. అందువల్ల మనం తెగుళ్ళ మందులు పెద్దగా స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు. అంతేకాకుండా ఈ గింజలో ఇంకొక మార్పు, జెనెటిక్ మార్పు ఏం జరిగింటుందంటే ఒక్కొక్క చెట్టుకి వంద నూట యాభై కాయలు ఇలా వచ్చున్నాయి. సో తర్వాత మనం అదే విత్తనాన్ని తీసుకుని మనం విత్తినప్పుడు ఆ విత్తనం కూడా మళ్ళీ మనకు దిగుబడి అదే రకంగా ఇస్తుంది. కాబట్టి ఇటువంటి దిగుబడులు తీసే రైతులకి లాభాలు ఇంకో రూపంలో ఎలా వస్తాయంటే, ఇవన్నీ తిరిగి మనం విత్తనం కాయగా ఇవి ఎన్నుకోబడతాయి కాబట్టి వీటికి అధిక ధర వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా జీవ నియంత్రకాలు, జీవన ఎరువులు వీటి మీద నమ్మకం పెట్టి వాటిని వృద్ధి చేసుకొని పశువుల ఎరువులో భూమిలో వేయడం వలన మనకి ఇలాంటి దిగుబడులు వస్తాయి. అందులో నాణ్యతతో కూడి ఉండటం వలన ఇవి తిరిగి విత్తనానికి మళ్ళీ వేరే రైతులు మన దగ్గర కొనుగోలు చేస్తారు కాబట్టి మనకు ధర ఎక్కువగా వస్తుంది. కాబట్టి ప్రతి రైతు లక్ష్మీరెడ్డిని ఆదర్శంగా తీసుకొని ఇలా జీవన ఎరువులు, జీవ నియంత్రకాలు వీటిని పశువుల ఎరువులు వృద్ధి చేసుకొని వాడడం వల్ల అధిక దిగుబడులు వస్తాయి. తను ఎక్కువగా ప్రతిభా బయోటెక్ వారి అవని, పుడమి, కొకోలి వీటిని మాత్రమే యూజ్ చేస్తాడు. వేరే రసాయనిక ఎరువుల జోలికి పోడు. కేవలం ఒక్కసారి మాత్రమే మైక్రోన్యూట్రియంట్స్ ప్లస్ ఒక్క తెగుల మందు ఒక్కసారి మాత్రమే స్ప్రే చేయడం జరిగింది. అది కూడా అవసరం లేకపోయినా ఎందుకో తను ముందుగా స్ప్రే చేద్దాము, ఏమన్నా ఈ పంట దిగుబడి వచ్చే టైంలో టిక్కాకు మచ్చ ఎక్కువగా వస్తుంది కదా అని ముందుకు జాగ్రత్తగా ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. అది కూడా ప్రతిభా బయోటెక్ వారి రాక్ స్టార్ ప్లస్ని స్ప్రే చేయడం జరిగింది తెగులు మందుగా. కాబట్టి దాదాపుగా ఈ జీవన ఎరువులు, జీవ నియంత్రకాలు, సేంద్రియ ఎరువులు వీటిని వాడడం వల్ల ఏమంటే మనకు తెగుళ్ళు రాకుండా ఉంటాయి, మనకు స్ప్రేల ఖర్చు తగ్గిపోతుంది, పిచికారీ చేయాల్సిన అవసరం లేకుండా పోతుంది. ప్లస్ రసాయనిక ఎరువులు ఇంతవరకు డిఏపి కానీ యూరియా కానీ ఏం వాడలేదు వీటికి, వాటి ఖర్చు కూడా మనకు లేకుండా పోతుంది. అంతేకాకుండా సంవత్సరం సంవత్సరము మన భూమిలో ఈ జీవ నియంత్రకాలు, జీవన ఎరువులు వీటి శాతం పెరుగుతూ పోతూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అన్నపూర్ణ అగ్రి స్పేస్లో నేను చెప్పిన ప్రకారము ఆ సమాచారాన్ని బాగా అవగాహన చేసుకొని దాని ప్రకారము పంటలు పండిస్తే ఏ పంట అయినా మనము నాణ్యతతో అధిక దిగుబడులు సాధించవచ్చు. దీనికి ఉదాహరణ మన పెద్దముడియం గ్రామ రైతు లక్ష్మీరెడ్డి. లక్ష్మీరెడ్డి గారు, గత సంవత్సరం మీరు వర్షాకాల ఆధార పంటగా మినుము వేసినామని చెప్పారు కదా, ఇదే పొలంలో మీరు కంటిన్యూగా సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు ఇవన్నీ వాడుతున్నారు కదా. సో మీకు మినుము వేసినప్పుడు దిగుబడి ఎలా వచ్చింది?
మినుము వేసేప్పుడు సార్ నేను వచ్చేసి నీళ్లు కట్టేటప్పుడు ఒక తడి నీళ్ళు వేసాను సార్. దానికి వచ్చేసి సార్ నేను పుడమి కోకోలి చల్లాను సార్. పదకొండు పదకొండు బస్తాలు వచ్చింది సార్.
పుడమి కోకోలి చల్లారు, పదకొండు బస్తాలు వచ్చింది.
పదకొండు బస్తాలు.
మినిమం పదకొండు బస్తాలు రావడం అంటే చాలా గొప్పతనం అది. మామూలుగా జనరల్గా అయితే కనుక గత సంవత్సరం అంటే అందరికీ ఐదారు బస్తాలకు మించి దా దిగుబడి రాలేదు. కానీ మీరు పదకొండు బస్తాలు సాధించినారు దిగుబడి.
అవును సార్, పదకొండు బస్తాలు ఒక తడి నీళ్ళు కొట్టాను సార్.
చాలా మంచి దిగుబడి వచ్చింది. ఒక తడి మాత్రం నీళ్లు పెట్టారు అని మంచి దిగుబడి అది. అంటే.